చాలా మంది వైసీపీ నేతలు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యామిలీ కానివ్వండి, వైసీపీ నుంచి టీడీపీలోకి అయితే మారిపోతున్నారు. మరి ఈ నేపథ్యంలో పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికల ముఖ చిత్రం ఎలా ఉండబోతోంది? మరి దీని గురించి విశ్లేషించుకోవడానికి మనతో పాటు జనసేన రాష్ట్ర అధికార ప్రతినిధి శ్రీనివాస్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, మరి ఇప్పుడు చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారికి సొంత సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు కూడా వైసీపీ పార్టీని వీడి టీడీపీ పార్టీలోకి అయితే చేరుతున్నారు. అలాంటిది ఇప్పుడు త్వరలో జెడ్పీటీసీ ఎన్నికలైతే రాబోతున్నాయి పులివెందులవి. మరి ఈ నేపథ్యంలో పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికల ముఖ చిత్రం ఎలా ఉండబోతుంది అంటారు?
పులివెందుల జడ్పీటీసీ ఎలక్షన్స్లో అక్కడ btech ravi గారి భార్య, అటేమో హేమంత్ రెడ్డి గారు మధ్యన పోటీ లతారెడ్డి గారు వర్సెస్ హేమంత్ రెడ్డి గారి మీద మధ్య జరుగుతుంది.
అవును.
అయితే ఇది నేను అనుకోవడం వైసీపీగా వైసీపీ పార్టీకి చావోరేవో.
సార్.
ఎందుకు చావోరేవో అంటే కూటమి ప్రభుత్వానికి పోయేదేమి ఉండదు. రెండు, అది పులివెందుల ఎమ్మెల్యేగా ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి అక్కడ ఉన్నాడు, ఎంపీగా అవినాష్ రెడ్డి గారు ఉన్నారు. అది అక్కడ కానీ జడ్పీటీసీ కానీ కోల్పోతే అది చాలా ప్రభావం చూపిస్తుంది వాళ్ళ పార్టీ మీద.
అవును.
అంటే జగన్మోహన్ రెడ్డి గారి సొంత నియోజకవర్గంలో ఒక జడ్పీటీసీని కూడా గెలిపించుకోలేని వ్యక్తి రేపు పొద్దున్న రాష్ట్రంలో మళ్ళీ అధికారంలోకి వచ్చేస్తాం, మళ్ళీ అధికారంలోకి వస్తాం ఎలాగ చెప్పగలడు అనేటువంటిది అంటే కానీ చావోరేవోగా తీసుకున్నారు అక్కడ.
అవును.
అయితే మరి పులివెందుల ప్రజలు కూడా ఆలోచిస్తారు కదా, ఇన్ని సంవత్సరాలుగా వైఎస్ కుటుంబానికి ఏ విధంగా అండగా నిలబడ్డాం, దానివల్ల మా నియోజకవర్గ ప్రజలు ఏ విధంగా అభివృద్ధి చెందారో, లేకపోతే ఎందుకు పరిస్థితులు ఎలా ఉన్నాయి అన్నది వాళ్ళు కూడా డిస్కస్ చేసుకున్నప్పుడు
సార్, ఇంకొకటి పులివెందుల వైఎస్ఆర్ కుటుంబానికి కంచుకోట అని చెప్పొచ్చు. అలాంటిది సొంత సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు కూడా టీడీపీలోకి జాయిన్ అయిపోతున్నారు.
అంటే అంటే రెండు రెండు ఒకే సామాజిక వర్గం వాళ్ళు చెప్పాలంటే అటు వెళ్ళినా ఇటు వెళ్ళినా నేను ఒకటే అంటానమ్మా.
ఏ విధంగా చూడొచ్చు సార్? సార్.
వాళ్ళకి ఎదురుకుండా అవినాష్ రెడ్డి వస్తున్నాడు.
అవును.
అవినాష్ రెడ్డి చూసిన వెంటనే ఎవరు గుర్తుకొస్తాడు? వివేకానంద రెడ్డి గుర్తుకొస్తాడు. ఆయనకి సంబంధించినటువంటి అక్కడ ఆ హత్యకి సంబంధించిన వ్యక్తులందరూ అక్కడ తిరుగుతున్నారు. వాళ్ళందరూ చూసినప్పుడల్లా వివేకానంద రెడ్డి గారు గుర్తుకొస్తాడు. వివేకానంద రెడ్డి గారు అక్కడ పులివెందులలో ఒక అజాత శత్రువు, ఎవరితోటి శత్రుత్వం లేనటువంటి మంచి మనిషి. అటువంటి మనిషిని ఏ విధంగా హత్య చేశారనేది పులివెందుల ప్రజలు ప్రశ్నించుకుంటారు కదా.
అవును.
పైకి మాట్లాడలేకపోవచ్చు, భయాందోళనలు ఉంటాయి కాబట్టి అక్కడ అక్కడ భయపెట్టే రాజ్యం వెళ్తున్నారు కాబట్టి వైఎస్ కుటుంబం ఇన్నాళ్ళు పైకి మాట్లాడకపోవచ్చు. సమయం వచ్చినప్పుడు ఓటు ద్వారా చూపిస్తారు. మన ఎలక్షన్స్ ఎలా చూపించారు అలాగే పరిస్థితి.
అవును.
ఈ రోజున btech ravi గారు గత అతనికి ఎటువంటి పదవులు రాకపోయినా ఈ వైఎస్ కుటుంబాన్ని ఎదుర్కొని అలాగే ప్రజలకు అండగా నిలబడ్డాడు ఆయన. అది అంత ధీటుగా నిలబడ్డాడు. మామూలుగా వైఎస్ కుటుంబానికి ఎదురుగా నిలబడ్డాలంటే చాలా కష్టం, అక్కడ అన్ని రకాలుగా భయాలు ఉంటాయి.
అవును. అవును.
అటువంటి నిలబడ్డాడు btech ravi గారు. ఇప్పుడు ఆయన భార్యే కదా పోటీ చేస్తుంది. ఖచ్చితంగా నేను అనుకోవడం ఆల్రెడీ డిక్లేర్ విజయం లతారెడ్డి గారిని డిక్లేర్ అయిపోయింది. ఈ ఎలక్షన్స్ అన్న ఏదో సహజంగా జరగాలి కాబట్టి జరుగుతుంది తప్ప అంతకుమించి ఏం కాదు. ఎందుకు ఫార్మాలిటీ, ఎందుకంటే అటు ప్రజలకు అర్థం చూస్తూ ఉంటారు కదండి.
ఫార్మాలిటీ కోసం జరుగుతుంది.
వైఎస్ వివేకానంద రెడ్డి గారు కనపడతా ఉంటాడు వాళ్ళకి.
సార్. అవును.
తర్వాత ఇంకా గత ఐదు సంవత్సరాలు ఏం చేశాడమ్మా పులివెందులకి? బస్ స్టాండ్ కట్టాడు కనీసం జగన్మోహన్ రెడ్డి. సొంత నియోజకవర్గంలో బస్ స్టాండ్ నిర్మాణం చేయాల. పైగా మీకు గుర్తుందో లేదో, పులివెందుల్లో ఫిష్ మార్ట్ అని ఒకటి పెట్టాడు అప్పట్లో. పెట్టి దాని ఓపెనింగ్లో ఏం మాట్లాడాడు తెలుసా మీకు? అసలు పులివెందుల ప్రజలు ఊహించారా ఈ చేపలు రొయ్యలు ఇక్కడ అమ్ముతారని, దొరుకుతాయని? అంటే పులివెందుల ప్రజలు ఎప్పుడు చేపలు రొయ్యలు తినలేదు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఫిష్ మార్ట్ పెట్టిన తర్వాత వాళ్ళు తినడం మొదలుపెట్టారు. ఆ విధంగా మాట్లాడిన వ్యక్తి.
అంటే స్క్రిప్ట్ లో అదే ఉంది అనుకుంటా.
అదే ఉంది పాపం. చేపలు రొయ్యలు కూడా తినలేనట్టు వ్యక్తులు ఇతను స్వయంగా పాపం అందిస్తున్నాడు పులివెందుల ప్రజలకే. అంత పెద్ద అతిపెద్ద పరిశ్రమ పులివెందులకి తీసుకొచ్చిన పరిశ్రమ ఏంటంటే ఆ ఫిష్ మార్ట్. అది కూడా లేదు ఇప్పుడు. నేను అంటుంది ప్రజలు కూడా ఒక్కసారి తప్ప రెండుసార్లు అలా పదే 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 ఒక కుటుంబానికి బానిసలుగా ఉండాలంటే ఎక్కడ ఉండరండి ఇక్కడ. ఇది ప్రజాస్వామ్య దేశం. ఒకసారి చూస్తారు, రెండుసార్లు చూస్తారు, అలా చూసుకుంటూ వస్తారు. ఎప్పుడు ఈ కుటుంబానికి మనం ఏమైనా బానిసలమా? పులివెందుల ప్రజలు కూడా వాళ్ళు కూడా ఆత్మవిమర్శ చేసుకుంటారు కదా. చేసుకున్న తర్వాత కనీసం మన జడ్పీటీసీ, అధికారంలో ఉన్నటువంటి జడ్పీటీసీ లతారెడ్డి గారు ఒక మంచి వ్యక్తి, గృహిణి, చదువుకున్నావిడి, btech ravi గారి భార్య, మనకు అండగా నిలబడే వ్యక్తి. ఇవన్నీ కోణాలు చూసిన తర్వాత ఆపోజిట్ ఎవరు? వివేకానంద రెడ్డి గారికి సంబంధించినటువంటి హత్య చేసినటువంటి వ్యక్తులందరూ మద్దతుగా నిలుపుతున్నటువంటి పార్టీ. ఆ వ్యక్తులు వాళ్ళని ఏ విధంగా సపోర్ట్ చేస్తారు? ఖచ్చితంగా ఓటు అనే ఆయుధంతో బుద్ధి చెప్తారు. నేను అంటే ఖచ్చితంగా ఆల్రెడీ డిక్లేర్ జరుగుతున్న ఎలక్షన్స్ ఫార్మాలిటీగా జరుగుతున్నాయి. ఎందుకంటే ఈ ఎన్నిక ప్రభావం మొత్తం చూపి పడుతుంది కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎన్ని రిస్క్లు చేయగలరు, చేస్తారు. ఎంత రిస్క్లు చేస్తారో, లేకపోతే నేను అనుకోవడం సాధ్యమైనంత వరకు బ్యాన్ చేస్తారనుకున్నాను నేను. కూటమి ప్రభుత్వం ఆమె దాడులు చేస్తుంది, అన్యాయాలు చేస్తుంది, అక్రమాలు చేస్తుంది, ఈ ఎన్నికల్లో గెలవడానికి ఏదో చేస్తుంది అని ఏదో ఒక అపవాదులు పెట్టి ఎన్నికల నుంచి తప్పుకుంటారేమో అని కూడా అనుకుంటున్నాను నేను. లేదనుకుంటే తప్పని పరిస్థితుల్లో పోటీ చేసి అలా పోటీలు నిలబడ్డా కూడా వాళ్ళు విశ్వ ప్రయత్నం చేస్తారు. ఏదో రకంగా ఎన్నికలు ఆగిపోవడానికి, అక్కడ గొడవలు అలర్లు సృష్టించడానికి రకరకాలైనటువంటి ప్రయత్నాలు చేస్తారు. వాళ్ళకు ఉన్నది అదే.
అండ్ ఇంకొకటి సార్, పులివెందులకి జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఆప్తుడని చెప్పొచ్చు. అలాంటిది పులివెందుల ప్రజలు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడెప్పుడు అరెస్ట్ అవుతారంటూ కూడా వెయిట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఏర్పడింది
చూస్తారు కదమ్మా. నేను అంటే పులివెందుల అంటే ఇటు ఈ వయసు కుటుంబం వలన అద్భుతమైనటువంటి చరిత్ర ఉన్నటువంటి ఊర్లు ఈ కడప జిల్లాలో. అటువంటి ఊర్లన్నీ కూడా ఈ వయసు కుటుంబం వలన ఏమైపోయినాయంటే ఒక ఫ్యాక్షనిజం, పులివెందుల రాజకీయాలు ఎక్కడ చేయకండి అని మాట వచ్చేస్తుంది చూసారా. ఎందుకంటున్నారు? పులివెందుల అటువంటి రాజకీయాలు చేశారు వాళ్ళు, అది ఒక మచ్చగా మిగిలిపోయింది వాళ్ళకి. పులివెందుల అంటే అద్భుతమైన చరిత్ర ఉన్నటువంటి ఊరది. అటువంటిదల్లా ఈ వీళ్ళ ఫ్యాక్షనిజం కూడా వలన వీళ్ళు చేసినటువంటి పనికిమాల రాజకీయాల వలన ప్రజలందరూ అక్కడ మచ్చపడుతున్నారు కదా. ఎన్నాళ్ళు చూస్తారు అలాగా? ఒక అవకాశం వచ్చింది, అద్భుతమైన అవకాశం పులివెందుల ప్రజలకు వచ్చింది. వచ్చింది కాబట్టి ఓటు ద్వారా ఖచ్చితంగా ఏ విధంగా బుద్ధి చెప్పాలో బుద్ధి చెప్తారు. వాళ్ళకి కావాల్సిన అభివృద్ధి కోరుకుంటున్నారు. పులివెందులకు కనీసం బస్ స్టాండ్ కట్టలేనటువంటి వ్యక్తులు రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యాడు, ఎమ్మెల్యే చేసాడు, ఎంపీ చేశాడు, వాళ్ళ కుటుంబాన్ని అంతా నిలబెట్టారు. ఒక్క బస్ స్టాండ్ కట్టలేకపోయాడు.
నేను ఇందా చెప్పినట్టు ఫిష్ మార్ట్ లాంటి పరిశ్రమ ఒకటి పెట్టాడు, అది కూడా అద్భుతం అన్నట్టుగా చెప్తున్నాడు. నేను అంటుంది అటువంటి వ్యక్తుల్ని ఇంకెన్నాళ్ళు పులివెందుల ప్రజలు చూస్తారు? పులివెందుల ప్రజలని కాదు, కడప జిల్లా ప్రజలు చాలామంది కూడా భయంతోటో రకరకాలైనటువంటి ప్రభావాలు చూపించో, కులమో మతం రకరకాల ప్రభావాలు చూపిస్తాయి కదా, వాటిని చూసి ఇన్నాళ్ళు కుటుంబాన్ని ఆదుకుంటా వచ్చారు.
అవును.
ఇంకా ప్రజలు చూస్తా ఊరుకోరు. ఎందుకంటే మా భవిష్యత్తు ఏంటి, మా బిడ్డల భవిష్యత్తు ఏంటి అని ఆలోచించినప్పుడు ఖచ్చితంగా వైఎస్ఆర్ కుటుంబానికి అండగా ఉండరు ఎవరును.
అండ్ ఇంకొకటి సార్, అంటే వీళ్ళందరినీ కూడా అక్రమ అరెస్టులు చేస్తున్నారు, అక్రమంగా అందరినీ అరెస్ట్ చేసుకుంటూ వెళ్తున్నారు. సో వీళ్ళందరికీ కూడా ఒక యాప్ క్రియేట్ చేసి ఆ డేటా కలెక్ట్ చేసిన తాట తీస్తామని, అలాగే లీగల్ సెల్ కూడా క్రియేట్ చేస్తామంటూ కూడా మన జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ లో చెప్పారు. ఏమంటారు సార్ దీని గురించి?
ఒకటి అతను లాస్ట్లో మాట మాట్లాడాడు లీగల్ సెల్ మీటింగ్లో, లాస్ట్ ముక్తాయింపుగా ఏమన్నాడంటే, పైన దేవుడు చూస్తున్నాడు, కింద ప్రజలు చూస్తున్నారు, దేవుడు ప్రజలు చూస్తే ఎటువంటి ఫలితాలు వస్తాయో తెలుసు కదా అన్నాడు. తెలుసు కాబట్టే కదా నూట యాభై ఒకటిలోంచి ఐదు ఎత్తుకుపోయి పదకొండు ఉంచారు ప్రజలు.
<laughs>
ఆ దేవుడును దేవుడు మళ్ళీ చూసాడు అనుకోండి, ఆ పదకొండు ఉండవు.
అవును అవును. అండ్ కలియుగం అంటే ఎలా ఉంటుందో కూడా ఇప్పుడు చూస్తున్నామని అన్నారు.
అలా కాదు, మరి ఈయన పరిపాలించిన రాజ్యం అంతా రెండు రాజుల స్వర్ణయుగంలాగా ఈయన ఇప్పుడేమో కలియుగం అని మాట్లాడుతున్నారు. మాటలంటే ఆ స్క్రిప్ట్ రైటర్ ఎవరో పాపం ఇతని మీద కక్ష కట్టినట్టున్నాడు, రాసిందే రాసి రాసిందే రాసి రాసిందే డేట్ మారుస్తా అదే స్క్రిప్ట్ ఇస్తున్నాడు, అదే స్క్రిప్ట్ చదువుతున్నాడు ఈయన.
సార్.
పాపం నేను అంటుంది ఒకటి, ప్రజలు అర్థం చేసుకుంటారు ఏది అక్రమాలు, ఏది దౌర్జన్యాలు, ఎటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం, గతంలో ఉన్నాం, ఇప్పుడు ఎటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి.
సార్.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన నాయకులే కదండి, గతంలో మీరు ఇచ్చారు తల్లికి వందనం అమ్మఒడిని పేరు పెట్టి, ఇంట్లో ఎంతమంది బిడ్డలు అంటే అంతమందికి ఇస్తున్నారు, ఒకరికి ఇచ్చారు. ఈ రోజున మాకు ఎంతమంది ఉన్నా అంతమంది బిడ్డలకి పడుతున్నాయి కదా, మేమేం సమాధానం చెప్పాలి?
అవును.
మీ మీ వెనకాల ఎందుకు అండగా నిలబడాలి? వస్తుంది అన్నదాత సుఖీభవ, డబ్బులు పడ్డాయి. రేపు పొద్దున పదిహేనో తారీఖు నుంచి మహిళలందరికీ ఫ్రీ ఫ్రీ బస్ వస్తుంది, మూడు సిలిండర్లు వస్తున్నాయి, ఫీజు రింబర్స్ పెడుతుంది, ఆరోగ్యశ్రీ ఆరోగ్యశ్రీ పథకాలు నిధులు వస్తున్నాయి, రైతులకు రైతులకి ఇమీడియట్గా ట్వంటీ ఫోర్ అవర్స్లో డబ్బులు పడుతున్నాయి.
అవును.
ఇంకేం కావాలి ప్రజలకి? పరిశ్రమలు వస్తున్నాయి, ఉపాధి అవకాశాలు వస్తున్నాయి.
అవును.
ఆడి దగ్గర వీళ్ళ దగ్గర బానిసలుగా మా బిడ్డలు బతకక్కర్లేదు గతంలో లాగా. ఉపాధి అవకాశాల గురించి పక్కన ఉన్నటువంటి బెంగళూరుకో లేకపోతే చెన్నైకో హైదరాబాద్కో పరిపో పారిపోవాల్సిన అవసరం లేదు. ఇక్కడే ఉండి మౌలిక సదుపాయాలను ఏర్పడుతారు, ఇక్కడే ఉంటారు, మాతో కలిసి ఉంటారని తల్లిదండ్రులు కోరుకుంటున్నారు.
అవును.
అటువంటి సమాజాన్ని ఎందుకు వద్దనుకుంటారండి? ఏం చూసేస్తారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి? ఎన్ని అంశాలు చూసిన తర్వాత నాకు తెలిసిన అంశం ఆమె విజయం ఖాయం.
సరే.
ఇంకేంటంటే సాధారణంగా ఫార్మాలిటీగా జరిగే ఎలక్షన్స్, ఆ కౌంటింగ్ అనేది జరుగుద్ది. అప్పటి వరకు కూడా అప్రమత్తంగా ఉండాలి, ఎందుకంటే ఏదైనా చేయగలరు వీళ్ళు.
అవును.
ఎందుకంటే చూశారు కదా, గొడ్ల పోటుని గుండెల పోటుగా మార్చడానికి ప్రయత్నం చేసిన వ్యక్తులు ఏదైనా చేయగలరు. కాబట్టి అప్రమత్తంగా పులివెందుల ప్రజలు ఉండాలి, అక్కడ నాయకులు ఉండాలి. విజయం మాత్రం ఖాయం.
Okay okay sir, thank you.